హలో అండి, అందరికీ నమస్కారం. మనకి త్వరలో ఆషాఢ మాసం రాబోతోంది కదా, కాబట్టి ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు వారాహి నవరాత్రులుగా విశేషంగా వారాహి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని కొన్ని స్తోత్రాలతోటి పూజించవచ్చు అనమాట. ప్రతి ఒక్క మన ఛానల్లో ఆ స్తోత్రాలను చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే ఈ లోపల మీరు సాధన చేసుకుంటూ ఉంటారు కదా, ఆ స్తోత్రాలని సాధన చేసుకుంటూ కనుక ఉన్నట్లయితే అప్పటికి త్వరగా పఠించడానికి, తప్పులు లేకుండా పఠించడానికి వీలవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు నుంచి మన ఛానల్లో కొన్ని చిన్న చిన్న స్తోత్రాలని చెప్పడం జరుగుతుంది అనమాట. మొట్టమొదటగా వారాహి అమ్మవారి యొక్క ద్వాదశ నామావళి స్తోత్రాన్ని పఠించడం జరుగుతుంది. అంటే ఇది స్తోత్ర రూపంలో ఉంటుంది, నామాల రూపంలో ఉంటుంది అనమాట. ఏదైనా సరే మీకు ఏది వీలైతే దాన్ని పఠించవచ్చు. కాబట్టి వారాహి ద్వాదశ నామ స్తోత్రాన్ని పఠించడం ద్వారా మనకు సకల శత్రుభయాలు తొలగిపోతాయి, సర్వ సంకటాలని కూడా అమ్మవారు నివారించగలుగుతుంది. మనం ధర్మబద్ధంగా కోరిన కోరికలన్నింటినీ కూడా వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహంతో తీర్చుకోవచ్చు అనమాట. ఇది వారాహి ద్వాదశ నామావళి యొక్క విశిష్టత. ఇప్పుడు ఈ వారాహి ద్వాదశ నామావళి స్తోత్రాన్ని పఠించడం జరుగుతుంది. శ్రీ వారాహి ద్వాదశ నామ స్తోత్రం. అస్య శ్రీ వారాహి ద్వాదశ నామ స్తోత్రస్య అశ్వారుణ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత శ్రీ వారాహి ప్రసాద సిద్ధ్యర్థం సర్వ సంకటహరణ జపే వినియోగః. పంచమీ దండనాథ చ సంకేత సమయేశ్వరి తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళీ చ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి తథా అరిగ్ని చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే నామ ద్వాదశధాభిజ్ఞ వజ్రపంజర మధ్యగః సంకటే దుఃఖమాప్నోతి న కదాచన మానవః. ఇది శ్రీ వారాహి ద్వాదశ నామ స్తోత్రం సంపూర్ణం. ఇప్పుడు నామాల్ని కూడా చెప్పడం జరుగుతుంది. శ్రీ వారాహి ద్వాదశ నామావళి. ఓం పంచమ్యై నమః. ఓం దండనాథాయ నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయ నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాళ్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః. ఇది శ్రీ వారాహి ద్వాదశ నామావళి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ద్వాదశ నామ స్తోత్రాన్ని కానీ ఈ ద్వాదశ నామావళిని కానీ సాధన చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ఓకే, బాయ్ అండి. మళ్ళీ కలుద్దామండి.